ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ముగ్గురు రాష్ట్ర కమిటీ లీడర్లు లొంగుబాటుకు గురయ్యారు. అంతేకాదు, తెలంగాణ డీజీపీ ముందు లొంగిపోయారు. సీనియర్ మావోయిస్టులు Kukati Venkataiah alias Vikas, Mogicherla Raju alias CNM Chandu, Todem Ganga alias Soni పోలీసులకి లొంగుబాటుకు గురయ్యారు. పోలీసుల ముందు వారంతా కూడా లొంగిపోయారు. 35 ఏళ్ల పాటు కూడా మావోయిస్టు పార్టీలో కూకటి వెంకటయ్య కొనసాగారన్నారు డీజీపీ. మొగిలిచెర్ల రాజు దండకారణ్య చైతన్య నాట్య మండలి ఇన్ఛార్జిగా చెప్పారు DGP. South Bastar committee member Todem Ganga కూడా ఆయన లొంగిపోయినట్టుగా చెప్తున్నారు పోలీసులు. 2019లో రాజు గంగా పెళ్లి చేసుకున్నారని తెలిపారు DGP Shivadhar.
CPI Maoist పార్టీకి చెందినటువంటి ముగ్గురు స్టేట్ కమిటీ స్థాయి కలిగినటువంటి లీడర్స్ వాళ్ళు ప్రజా వాహినిలోకి వెళ్చేందుకని చెప్పి బయటకు వచ్చారు. సో వారు Kunkati Venkataiah alias Vikas, Mogilicherla Venkataraju alias Chandu, Todem Ganga alias Soni, ఈ ముగ్గురు state committee rank member rank ఉన్నటువంటి వారు ముగ్గురు ఈరోజు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజా వాహినిలో కలిసిపోతున్నారు. Kunkati Venkataiah alias Ramesh alias Raghu alias Vikas, ఇతను సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం కూటిగల్ గ్రామానికి చెందినటువంటి వాడు. ఇతను 35 ఇయర్స్ పాటు పార్టీలో గడిపిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుని బయటకు వచ్చాడు. రెండవ స్టేట్ కమిటీ మెంబర్ ర్యాంక్ ఉన్నటువంటి మొగిలిచెర్ల వెంకటరాజు 2019లో చేతనా నాట్య మండలి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ ఇన్ఛార్జిగా అయ్యిండు. అట్లాగే ఆయనకు పార్టీ స్టేట్ కమిటీ మెంబర్ స్థాయి ఇచ్చింది. తోడెం గంగ, ఈ తోడెం గంగ ఎలియాస్ గంగవ్వ ఎలియాస్ సోని, ఈమెది Dharampeta village, Kistaram police station limits, Sukma జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఆమె రాజుని 2019లో పెళ్లి చేసుకుంది. ఆమె బయటకు వచ్చే నాటికి ఇవాళకి South Bastar divisional committee secretariat member plus special zonal committee member కూడా, తర్వాత జనతన్ సర్కార్ కూడా మెంబర్గా పనిచేసింది.